ట్రెల్లిస్ విధానంలో టమాటా సాగు లాభాలు. మనకి ఉద్యాన పంటలలో పండించేటువంటి కూరగాయ పంటల్లో ప్రధానమైనది tomato. ఈ tomato ని మనము మనం జూన్ జూలై నుంచి మళ్ళీ జనవరి ఫిబ్రవరి వరకు కూడా పండించుకోవచ్చు. అయితే కనుక ఎవరైతే మనకి జూన్ జూలైలో వర్షాలు పడే స్టార్టింగ్ టైంలో వేసుకొని మనని పంటని పొడిగించుకోవచ్చు. ఏదంటే ట్రెల్లిస్ విధానంలో కనుక వేసుకున్నట్లయితే మనకి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు ఈ పంట కాలం అనేది పొడిగింపు జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకి మనకి మార్కెట్లో ఉండేటువంటి అవకతవకల్ని, రేట్లలో ఉన్నటువంటి ఫ్లక్చుయేషన్స్ని తట్టుకొని మంచి లాభాలు పొందవచ్చును. ట్రెల్లిస్ విధానంలో సాగు చేసేటువంటి రకాలు వచ్చేసి మనకి ఇండిటర్మినేట్ రకాలు అనేటువంటి తీగ రకాలని ఎంచుకోవాలి. ఈ రకాలని మనము జూన్ జూలైలో ఎత్తైన బోదల పైన సాగు చేసుకొని వీటిని మనము ఈ పంటని ఒక నాటిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లోపు ఒక మనము ఈ తీగల ద్వారా కానీ మన పురికోస ద్వారా కానీ మనము ఇనుప ఏవైతే మనం పెట్టుకున్నటువంటి అక్కడక్కడ వెదురు కర్రలకి మనం కట్టుకోవడం వల్ల మనకి మొక్క పైకి ఎదుగుతుంది. దీని ద్వారా తర్వాత వచ్చినటువంటి పూత మరియు కాత అనేది నేలపైన అంటుకోకుండా ఉండటం వల్ల ఈ ఎప్పుడైతే వర్షాలు పడ్డప్పుడు వచ్చేటువంటి ఈ శిలీంద్రపు తెగుళ్ళ నుంచి కాయలని కాపాడమే కాకుండా కాయ యొక్క నాణ్యత అనేది పెరుగుతుంది. కాయ సైజు కూడా మనకి ఆటోమేటిక్గా బాగుంటుంది. సో మనకి మార్కెట్లో ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనము ఈ తీగ జాతికి సంబంధించిన ఇండిటర్మినేట్ టమాటా రకాలను కనుక మనం జూలై ఆగస్టు మన వీలును బట్టి స్టార్ట్ చేసుకున్నట్లయితే మనకి పంట వచ్చేసి జనవరి ఫిబ్రవరి వరకు కూడా పూర్తవుతుంది. రైతు సోదరులు ఈ విధమైనటువంటి విధానాన్ని సాగు చేసుకున్నట్లయితే పంట యొక్క దిగుబడి కూడా మనకు ముప్పై నుంచి నలభై శాతము అధికంగా రావడం జరుగుతుంది.